Welcome to one more mini blog అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరు అందరూ బాగోవాలని నా కోరిక. నేను చెప్పాను కదా, పాట్లో చికెన్ దమ్ బిర్యానీ చేస్తాను. మొదటగా స్టవ్ వెలిగించుకుని కుండ పెట్టుకోవాలండి. తర్వాత తగినంత ఆయిల్ పోసుకోవాలి. మసాలా దినుసులు అన్నీ కూడా వేసుకోవాలండి. అసలు వేగుతున్నాయండి. ఒక 7-8 పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు ఇలా ఏగుతూ ఉన్నాయండి. నేను కొన్ని ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఒక 2 ఆనియన్స్ కట్ చేసుకుని పెట్టుకున్నాను కదండి, ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఆనియన్స్, పచ్చిమిరపకాయ, మసాలా దినుసులు వేగుతున్నాయి కదండి. కొన్ని టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను కదండి ముందుగా, ఆ టమాటాలు కూడా వేసుకుంటున్నానండి. ఇవి ఆల్రెడీ టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఉన్నాయి. కొంచెం తొందరగా మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసుకుంటున్నానండి. ఆల్రెడీ చికెన్లో సాల్ట్, కారం యాడ్ చేశాను కదండి, కొంచెం తక్కువ వేసుకుంటున్నాను. బాగా మగ్గినాయి కదండి. ఇలా బాగా మగ్గించుకున్న తర్వాత నేను ఇందులో చికెన్ పీసెస్ యాడ్ చేస్తానండి. ఇలా చికెన్ యాడ్ చేసుకుంటున్నానండి నేను. ఇప్పుడు నేను నెయ్యి యాడ్ చేస్తున్నానండి. నెయ్యి వేయడం వల్ల బిర్యానీ చాలా టేస్ట్గా ఉంటుందండి. నెయ్యిలో ఈ చికెన్ ముక్కలు బాగా మగ్గుతాయి కదండి. నెయ్యి ఫ్లేవర్ అంతా కూడా దీనికి పడుతుంది. బిర్యానీ చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఎవరైనా కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నెయ్యితోని మనం మసాలా సామాన్లు, ఉల్లిపాయ, ఆనియన్స్ అన్నీ ఫ్రై చేసేటప్పుడు మామూలుగా ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకోండి. తర్వాత ఇలా చికెన్ పీసెస్ వేసిన తర్వాత నెయ్యి వేయండి. నెయ్యి వేసుకున్న తర్వాత కొంచెం ఇలాగా ముక్కలు అన్నిటికి పట్టేలాగా ఇలా కొంచెంసేపు 1 సెకండ్ ఇలా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఈ పార్ట్ మీద ఈ ఆవిరి బయటకు పోకుండా క్యాప్తో క్లోజ్ చేసేస్తున్నానండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి ఒక 3 స్పూన్లు పడుతుంది. బిర్యానీలో కదండి కొంచెం ఎక్కువే పడుతుంది. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసిన తర్వాత కూడా కొంచెం బాగా ముక్కలు అన్నిటికి పట్టేలా బాగా కలపాలండి. కలిపిన తర్వాత మళ్ళీ మనం క్యాప్తో క్లోజ్ చేసుకుందామండి. కొంచెం పసుపు యాడ్ చేసుకోండి. కొత్తిమీర అండి, పుదీనా అండి, ఈ రెండు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలండి. కొత్తిమీరని పుదీనా వేసుకున్న తర్వాత ఇది కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. నిన్న సండే కదండి, నిన్న తీసుకొచ్చిన చికెన్ అండి ఇది. నేను చర్చికి వెళ్ళడం వల్ల నేను అంతా కూడా వంట చేయలేదు. వచ్చేసరికి నైట్ అయిపోయింది. ఈరోజు మార్నింగ్ షాపింగ్కి వెళ్దామని, వంట చేసుకుని వెళ్దామని చెప్పి ఈ పాట్లో చికెన్ దమ్ బిర్యానీ చేస్తున్నానండి. కూడా ఇలా మగ్గిపోయినాయి కదండి, జాయింట్ పీసులు, చికెన్ ముక్కలు మొన్న మొత్తం అన్నీ ఇలా మగ్గిపోయిన తర్వాత కొంచెం గరం మసాలా యాడ్ చేసుకోవాలండి. మీరు కొంచెం తక్కువగా వేసుకోండి గరం మసాలా, ఎక్కువగా ఉంటే మసాలా తినలేము మళ్ళీని.
పీస్లో ఆల్ మసాలాలు, అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇవన్నీ వేసేసాం కదండి. ఫైనల్గా ఇప్పుడు రైస్ యాడ్ చేసేసుకుందామండి. ఇందులో నేను 2 గ్లాసులు రైస్ వేసుకున్నాను చెప్పాను కదండి. ఒక గ్లాసు బాస్మతి రైస్, ఒక గ్లాసు మామూలుగా రెగ్యులర్గా మేము వాడే రైసు. దానికి నేను ఇప్పుడు వాటర్ కంటెంట్ చెప్తానండి మీకు ఎలా వేసుకోవాలో. రైస్ యాడ్ చేసుకున్నానండి నేను. ఈ గ్లాస్తో నేను ఒక గ్లాస్ బాస్మతి రైస్, ఒక గ్లాస్ మామూలు రైస్ వేసుకున్నానండి. అంటే నాకు 2 అవర్స్ బియ్యం నానియండి, అందుకని తక్కువ వాటర్ పడుతుంది. ఒక గ్లాస్ వాటర్ అండి, 2 గ్లాసులు అండి. పూర్తిగా 3 గ్లాసులు వేసుకున్నానండి. బాస్మతి రైస్ ఒక గ్లాస్కి ఒక గ్లాసే వాటర్ వేసుకున్నాను. మిగతా దానికి నేను 2 గ్లాసులు వాటర్ వేసుకున్నానండి. ఎక్కువగా కలపద్దండి, బియ్యం బాగా నానిపోయినాయి కదా, నేను తక్కువగా కలుపుతున్నాను. కిందది పైది, పైది కిందకి మసాలాలన్నీ కూడా కలిసిలాగా. తర్వాత మీరు ఏం చేస్తారంటే కొంచెం ఇందులో సాల్ట్ సరిపోయిందో లేదో కొంచెం లిక్విడ్ తీసుకుని చూస్తున్నానండి. కొంచెం సాల్ట్ పడుతుంది, కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను నేను. ఇలా బాగా కలుపుకుంటున్నానండి. అయితే మా పాపకి కొన్ని 2 ఎగ్ బాయిల్స్ బిర్యానీలో ఎగ్స్ తింటుందండి, అది ఫైనల్గా పైన యాడ్ చేసుకుంటున్నాను నేను. అన్నీ ఇలా వేసేసిన తర్వాత నేను ఆవిరి బయటకు పోకుండా మూత పెట్టి క్లోజ్ చేసుకుంటున్నానండి. మంట కూడా సిమ్లోనే పెడుతున్నాను, హైలో పెడితే పాట్ కదండి మాడిపోయిద్ది అని చెప్పి సిమ్లో మీడియంలో పెడుతున్నాను. ఇలా క్లోజ్ చేశాను కదండి, అయినా నేను ఈ చుట్టూ కూడా దేనితోనే కవర్ చేయలేదు కదండి నేను, అందుకని చెప్పి ఆవిరి బయట పోకుండా ఇలా ఒక రాయి పెడుతున్నానండి. ఆవిరి బయటకు పోకుండా ఉంటుంది మనకి. ఫైనల్గా ఇలా వచ్చిందండి. లైట్గా ఇంకా కొంచెం వాటర్ ఉందండి, ఇది కూడా ఇంకిపోయే వరకు కూడా క్యాప్ పెట్టి ఉంచుతానండి. ఫైనల్గా మనకి పాట్లో జాయింట్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. చూసారండి ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కానీ కుండలో కాబట్టి కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుందండి. మన కుక్కర్లో వాటిలో వండే కన్నా ఇందులో టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుందండి. మీలో ఎంతమందికి పాట్ బిర్యానీ ఇష్టం నాకు కామెంట్లో కామెంట్ చేయండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. సువర్ణ ప్లేట్లో పెట్టానండి. సువర్ణ టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తుంది.
సూపర్
సో.
సూపర్ ఉంది మమ్మీ.